మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ ఫ్యామిలీ స్వామీజీ చెప్పినట్లు గుడికి బయలుదేరుతారు. గుడిలో మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు పంతులు గారు. అండ్ స్వామీజీ కూడా అన్నిటినీ ఏర్పాట్లు చేపిస్తూ ఉంటారు. సూర్యప్రతాప్, రూప, రాజు వీళ్ళందరూ గుడికి రీచ్ అవుతారు. స్వామీజీ రూపతో, అమ్మా రూప, నువ్వు మహర్జాతకురాలివి కాబట్టి, అదీ కాకుండా నువ్వు మందారం ఖచ్చితంగా లేచి కోలుకోవాలి, మందారం బావుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు కాబట్టి ఈ పూజని నీతో చేయించడమే మంచిదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. చూడమ్మా రూపా, నువ్వు ఆ పరమశివుడి ముందు నాట్యం చేస్తూ ఆ నాట్యంతోనే దీపాలను నీ చేతిలో పట్టుకొని వాటిని పడిపోకుండా వెళ్ళి అఖండ జ్యోతిలో వెలిగిస్తేనే ఇంకా దేవుడి ఆజ్ఞతో మందారం తిరిగి స్పృహలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే మన దగ్గర ఉన్న ఏకైక మరియు ఆఖరి ఆఖరి ప్రయత్నం. ఇది కూడా కాకపోతే ఇంక తన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరమ్మా అని అంటారు స్వామీజీ. మావయ్య, మీరలా అనద్దు, నేను ఎలా అయినా మందారం స్పృహలోకి వచ్చేలా చేస్తాను. ఇది నా చేతుల్లో ఉందంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అలా ఇంకా తనైతే చెప్తుంది రూప. అలా ఇంకా రూప హ్యాపీగా కూచిపూడి డ్రెస్ వేసుకొని ఇంకా అలా తనైతే నాట్యం చేస్తూ ఉంటుంది. అప్పుడే దీపక్ అండ్ విజయాంబిక ఇదంతా చూస్తూ, మమ్మీ ఒకవేళ ఇప్పుడు రూప డ్యాన్స్ అదే నాట్యం చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే ఇంకేం లేదు, ఆ మందారం బ్రతుకుతుంది. కాబట్టి మనం ఏదోటి చెయ్యాలి మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, నేను చేయాల్సింది నేను చేస్తాను. చూడు దీపక్, నువ్వు ఆ మందారం రూప కోసం పని చేయకుండా చేయాలంటే రూప నాట్యం చేస్తుంది కదా, తను వెళ్ళే దారిలో గాజు పెంకుల్ని వేయి, అప్పుడు నొప్పి వచ్చి తను నాట్యం చేయకుండా ఆగిపోతుంది, నేను కూడా అని ఇంకా విజయాంబిక పక్కకు తిరిగి చూసేసరికి కొంతమంది అఘోరాలు విజయాంబిక దగ్గరికి వస్తారు. ఏయ్ ఏంటి మీరు ఇక్కడికి వచ్చారు, మీరు ఇటు కాదు అటు వెళ్ళాలి అని అంటాడు దీపక్. దీపక్, నీకు అర్థం కావట్లేదు, నేనే వీళ్ళని రమ్మని చెప్పాను అని అంటుంది విజయాంబిక. మమ్మీ నువ్వు రమ్మని చెప్పావా, ఎందుకు మమ్మీ అని అడుగుతాడు దీపక్. మేడం మీరు చెప్పినట్లు మేము జీవన్ గారు పంపించారు, ఖచ్చితంగా సూర్యప్రతాప్ని ఇవాళ చంపేస్తాం మేడం అని అంటారు. మమ్మీ ఏమంటున్నావు నువ్వు, సూర్యప్రతాప్ మామయ్యని చంపుతామంటున్నారేంటి వీళ్ళు అని అంటాడు దీపక్. రే దీపక్, ఎన్ని రోజులు రా, ఎన్ని రోజులు మనకి రాని ఆస్తిని రా రా అని పిలుస్తాం. ఒక్కసారి తమ్ముడు చచ్చాడనుకో అప్పుడు ఆస్తి పంపకాలు జరుగుతాయి, సీఎం గారు చనిపోయారు అని అందరికీ తెలుస్తుంది. దాని తర్వాత నీకే, అతని మేనల్లుడివి కాబట్టి నీకే ఆ పదవి వస్తుందిరా, నువ్వే సీఎం అవ్వచ్చు. దాని తర్వాత ఆస్తంతా మెల్లమెల్లగా మన పేరు పైకి రాసేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు పారిపోవడానికి, మనం యుఎస్ వెళ్ళిపోవడానికి దేనికి ఇంకా మనకి దారి లేదు. కాబట్టి ఒక్కసారి సూర్యప్రతాప్పై అటాక్ జరిగినా, వాడు కోమాలోకి వెళ్ళినా, లేకపోతే చచ్చిపోయినా మనం సంతోషంగా ఉండొచ్చు, నువ్వు సీఎం అవ్వచ్చు, అర్థమవుతుందా అని అంటుంది. మమ్మీ ఇది రిస్క్ ఏమో మమ్మీ అని అంటారు. చూడ్రా, ఇప్పుడు రిస్క్ తీసుకోకపోతే ఇంకా మనం లైఫే వేస్ట్ చేసినట్టు అర్థం. కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు సైలెంట్గా ఉండు, అంతకుమించి ఏమీ చెయ్యొద్దు అని ఇంకా అలా విజయాంబిక గోరాలకి తన్ని ఎప్పుడు ఇలా చేయాలని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది. సరే మేడం, మీరు చెప్పినట్లే చేస్తామని ఆ రౌడీలు గోరా వేషం వేసుకొని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రూప నాట్యం చేయడానికి రెడీ అవుతుంది. ఇంకా పరమశివుడి ముందు నాట్యం చేస్తూ ఉంటుంది రూప. ఇంకా తనకి వెళ్ళే దారిలో పూలు చెల్లుతూ ఆ పూలల్లో కూడా గ్లాస్ ముక్కల్ని కలిపేసి కావాలనే చెల్లుతూ ఉంటాడు దీపక్. ఇంకా పాపం ఒక్కసారి గాజు పెంకు మీద అడుగు వేయగానే రూప షాక్ అయిపోతుంది. ఇంకా పాపం గట్టిగా అరుస్తూ ఉంటుంది రూప, అమ్మాయి గారు అని. పాపం రూప దగ్గరికి వెళ్తాడు రాజు. అమ్మాయి గారు ఏమైంది అమ్మాయి గారు అని ఇంకా కాళ్ళు పట్టుకొని చూస్తూ ఉంటాడు. చూసేసరికి గాజు పెంకు ఉంటుంది. ఒక్కసారిగా పాపం రాజు షాక్ అయిపోతాడు. ఎవరిక్కడ అదంతా వేసింది? సెక్యూరిటీ ఇదంతా క్లీన్ చేయమని చెప్పాను కదా అని అంటారు సూర్యప్రతాప్. సార్ ఇవి మేము చూసినప్పుడు లేవు సార్ అని చెప్తారు ఇంకా వాళ్ళందరూ. అమ్మాయి గారు నేను మీకు సహాయం చేస్తాను అమ్మాయి గారు అని ఇంకా పాపం రాజు అయితే రూపని తన కాళ్ళపై కాలు పెట్టమని చెప్తాడు. అలా ఇంకా రాజు రూపని పాపం నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఆ గాజు పెంకులు రాజుకి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇంకా అదంతా చూస్తూ సూర్యప్రతాప్ అయితే షాక్ అయిపోతాడు. ఈ రాజు ఒకప్పుడు రూపని అపార్థం చేసుకున్నాడు, తన్ని కనీసం మనిషిలా కూడా చూడలేదు. కానీ ఇప్పుడు రాజు ఇంతలా మారిపోయాడు, రూపపై ఇంతలా ప్రేమ చూపిస్తున్నాడు, ఏంటిదంతా అని మనసులో అనుకుంటారు సూర్యప్రతాప్. అలా ఇంకా రూప అయితే నాట్యం చేస్తూ వెళ్తూ ఆ అఖండ జ్యోతిని వెలిగించి తన పూజా మొక్కుని సమర్పించుకుంటుంది. ఇదంతా చూస్తున్న స్వామీజీ విజయోస్తు అమ్మ రూప, నువ్వు రాజు అనుకున్నట్లుగానే మృత్యుంజయ హోమాన్ని చాలా పద్ధతిగా పూర్తి చేశారు కాబట్టి ఇంకా మనం మందారం దగ్గరికి వెళ్ళాలి అని మందారం దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. అలా ఇంకా స్వామీజీ, సూర్యప్రతాప్ అందరూ కరెక్ట్గా అదే టైంకి విజయాంబిక సెట్ చేసిన ఆ రౌడీ, గోరా వేషంలో ఉన్న రౌడీ త్రిశూలంతో కరెక్ట్గా ఇంకా సూర్యప్రతాప్ని చంపాలని దగ్గరికి వస్తూ ఉంటాడు. రేయ్ ఎవర్రా నువ్వు అని సూర్యప్రతాప్ అడిగేలోపు ఆ త్రిశూలాన్ని ఒక చెయ్యి అడ్డుకుంటుంది. ఎవరాని వెనక్కి తిరిగి చూసేసరికి మందారం సూర్యప్రతాప్ని కాపాడుతుంది. ఒక్కసారిగా మందారాన్ని చూసి సూర్యప్రతాప్, దీపక్, విజయాంబిక, రాజు, రూప, స్వామీజీ అందరూ షాక్ అయిపోతారు. మందారం అలా ఇంకా ఆ రౌడీ వైపు చూస్తూ, మా అయ్యగారినే చంపాలనుకుంటావా అని ఇంకా గట్టిగా వాణ్ణి వెనక్కి తోసేస్తుంది మందారం. వెంటనే ఆ సెక్యూరిటీ గార్డ్స్ అండ్ తన పక్కనే ఉండే బౌన్సర్స్ వచ్చి ఆ రౌడీని పట్టుకొని ఇంక తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మందారం సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి మీకేమీ కాలేదు కదా అని అడుగుతుంది. మందారం, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నువ్వు మళ్ళీ తిరిగి ఇలా స్పృహలోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని పాపం సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రూప, రాజు అయితే మందారం దగ్గరికి వస్తారు. అన్నా, రూప అని చెప్పి ఇంకా పాపం హక్ చేసుకుంటుంది మందారం. వెంటనే ఇంకా దీపు కూడా అమ్మా అని వెంటనే వెళ్ళి పాపం హక్ చేసుకుంటాడు. దీపు నువ్వు నా అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా మందారాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతారు ఫ్యామిలీ మెంబర్స్. స్వామీజీ మందారం తిరిగి కోలుకుంది. ఇంకా మందారం చెప్పిన నిజాలు విని, బావగారు మీరు ఖచ్చితంగా తగిన శిక్ష వేస్తాను అని నాకు మాటిచ్చారు బావగారు, మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తున్నాను అని చెప్తారు. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మీకు ఇచ్చిన మాటని నెరవేర్చుకుంటాను. అమ్మా మందారం, నిజం చెప్పమ్మా, అసలు నిన్ను చంపాలనుకుంది ఎవరు? ఎవరు చెప్పమ్మా. నువ్వు చెప్పే వాటిపై ఆధారపడి వాళ్ళని చంపేస్తాను, చెప్పమ్మా అని అడుగుతారు సూర్యప్రతాప్. ఇంకా మందారం దీపక్ అండ్ విజయాంబికల వైపు చూస్తూ ఉంటుంది. దీపక్ అండ్ విజయాంబిక ఏమో వద్దు వద్దు అని ఇంకా నమస్కారం పెడుతూ చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, చెప్పమ్మా అని అడుగుతారు. రూప కూడా, చూడు మందారం, ఇంకా నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదు, నువ్వు హ్యాపీగా చెప్పు. నాన్నగారు అంటున్నారు కదా, ఖచ్చితంగా నాన్నగారు వాళ్ళ అంతు చూస్తారు, చెప్పు చెప్పమ్మా అని అడుగుతుంది రూపా.
అయ్యగారు, నిజం చెప్పాలంటే నన్ను చంపాలనుకుంది ఎవరో నేను చూడలేదు అని అబద్ధం చెప్పేస్తుంది మందారం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్, విజయాంబిక. ఏంటి చూడలేదా అని అంటారు. అవును అవునయ్య గారు, వాళ్ళ మొహం నాకు సరిగ్గా కనిపించలేదు కాబట్టి నేను చూడలేకపోయాను. కానీ వాళ్ళని ఎప్పటికైనా నేను గుర్తుపడతాను అయ్యగారు, ఖచ్చితంగా గుర్తుపడతాను అని చెప్తుంది మందారం. సరేమ్మా, నువ్వు చాలా అలసిపోయావు, ఇప్పుడు నువ్వు కాస్త రెస్ట్ తీసుకోవాలి. నువ్వు లేచి తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చూడమ్మ రూపా, తన్ని లోపలికి తీసుకువెళ్ళు అని చెప్తారు. ఇంకా వెంటనే అలా లోపలికి తీసుకువెళ్తారనమాట. తీసుకువెళ్ళి ఇంకా రూప, మందారం, ఎందుకు మందారం నువ్వు అబద్ధం చెప్పావు? నిజం చెప్పు, నిన్ను చంపాలనుకుంది ఎవరో నీకు తెలీదా అని అడుగుతుంది. తెలుసు రూపా, నన్ను చంపాలనుకుంది ఆ దీపక్ విజయాంబికలే. కానీ నా భర్తే నన్ను చంపాలి అనుకున్నాడనే విషయం పెద్దయ్యకి తెలిస్తే ఖచ్చితంగా పెద్దయ్య వాళ్ళని చంపేస్తారు. అందుకే అలా జరగకూడదనే నేను ఇలా చేశాను. అయినా వాళ్ళని ఎలా డీల్ చేయాలో, వాళ్ళతో ఎలా ఒక ఆట ఆడుకోవాలో నాకు బాగా తెలుసు. ఇంకా వాళ్ళ గురించి నేను ఆలోచించడం మొదలు పెడతాను. చూడు రూపా, నేను వాళ్ళు నాకు ఎంత అన్యాయం చేసినా నా భర్త, నా అత్తయ్య ఎప్పుడు సంతోషంగానే ఉండాలనే కోరుకుంటాను. కాబట్టి నేను చెప్తున్నాను, వాళ్ళు ఇక్కడే ఉండాలి, వాళ్ళు కళ్ళ ముందే ఉండాలి. వాళ్ళ జీవితంలో జరిగేవన్నీ నేను ఖచ్చితంగా మార్చి తీరుతాను. వాళ్ళని ఎలా అయినా మార్చి వాళ్ళని మనుషుల్ని చేస్తాను. అప్పటి వరకు ఈ నిజాలు బయటికి రాకుండా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి అని ఇంకా పాపం చెప్తుంది మందారం. మందారాన్ని హక్ చేసుకుంటుంది రూప. మందారం, నువ్వు ఇంత చిన్న ఏజ్లోనే ఇంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నావు. వాళ్ళు నిన్ను చంపాలనుకున్నా నువ్వు నీ భర్త అత్తయ్యల్ని మనుషులుగానే మార్చాలనుకుంటున్నావు. నీకు తోడుగా నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను, నీకు ఎప్పుడు నేను ఉంటాను అని ఇంకా పాపం రూప హ్యాపీగా హక్ చేసుకుంటుంది మందారాన్ని. అలా ఇంకా మందారం వైపు కోపంగా చూస్తూ ఉంటారు దీపక్, విజయాంబిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.